లాస్ట్కి పెడతాలే టైర్.
నన్ను పెడతా నువ్వు తీ ఇంకా దాన్ని ఇంకా బాక్సులు బిగించి ఇంక ఒకసారి ఇంకా.
మామూలు ఆఫ్ చేసి కింద అనేదే కదా ఇది.
అంతే ఇంకా ఆ రెండు ఆ రెండే చూడు ఇంకా ఇంకా రెండు కిందకి అనేది ఇడిచేది అంతే ఇంకా.
అది పత్రాలు పడతాయి కదా
ముప్పై ఐదు.
కనిపించుకో నువ్వు ఇంకా ఆడ పెట్టి ఒక పోతే సన్నగా అంట చేనంత
పైపు. ఇది ఇది లేకుంటే ఇట్లా ఈ పక్క ఇది కూడా అన్నీ కలిసిపోతాయి. నిమ్ము నాకు నాకు అటువంటి అది అట్లా తిప్పుకున్నాము. ఇప్పుడు అదేం పని అన్నాడు. లేస్తే
రోంత పాదే పాదే సెట్లే పట్టుకో చెప్తూ చూస్తురుగా ఇప్పుడు. ఓ సిన్ని ఎలక ఇప్పుడు ఇరవై వేలు పెట్టి ఎండ మాడు ముచ్చుకున్నా. ఆ బొక్కలకు కూడా బట్టలు పెట్టుకుని నీట్గా ఆడ ఎల ఆ ఎలకలు బళ్ళు ఆడే దూరే చూడే
దూరేది ఇంకేడ దూరేకేం లేదు కదా.
ఆడ లేదు ఇంకా ఆడ దొరక బాక్స్ కొత్త బాక్స్ కదా ఏడ దొరకే లేదు. మాడ మూసుకుంటే రోం తగ్గుతుంది. మాడ మెల్లేదంటే బొజ్జని పెట్టుకొస్తుంది. ఇంకా మాడ అయిపోతే నగ్గ దొరుకుతాయి.
ఏమో వాన డబ్బును పడితే మళ్ళీ
అవును కదా నీ అమ్మాయిది పోయి అక్కడ కొడుతుంది పోయి.
హాయ్ ఫ్రెండ్స్, రైతు అంటే అందరికి ఇష్టం అన్నారు కదా, నేను కూడా ఒక రైతు బిడ్డనే. ఇప్పుడు తెలిసిపోద్ది. చూసే వాళ్ళందరూ రైతు ఇష్టం ఉంటే లైక్స్ కొడతారు, కామెంట్ కూడా పెడతారు. చూద్దాం ఎంతమంది పెడతారు.
ఒకటిన్నర ఉంటాయి వచ్చి నీళ్ళు ఇవి
రెండు రెండు పైన వస్తాయి ఇంకా.
ఉందా? ఎప్పటికి ఇదే మేము మీరు మా పడుతుంటుందా?
వీడియో తీలే కదా బిగించేదంతా అంతే. ఇంత తిప్పలు పడి తీస్తే డ్రైవ్ చేంజ్ చేస్తే పెద్ద మనిషి రైతు.